యేసయ్యే దేవుడని ఎలుగెత్తి చెప్పాలిరా, రాజులకు రాజని గళమెత్తి పాడాలిరా, మహిమ ఘనత నీకని లోకాన చాటాలిరా, త్వరలో రానున్నాడని. యేసయ్య మాటలో విడుదలున్నది, యేసయ్య స్పర్శలో స్వస్థతున్నది, యేసయ్య చూపులో క్షేమమున్నది, యేసయ్య ప్రేమలో ఆదరణ ఉన్నది, యేసయ్య మాటలో విడుదలున్నది, యేసయ్య స్పర్శలో స్వస్థతున్నది, యేసయ్య చూపులో క్షేమమున్నది, యేసయ్య ప్రేమలో ఆదరణ ఉన్నది. అందరూ నమ్మాలిరా యేసయ్యే దేవుడని, ఎలుగెత్తి చెప్పాలిరా రాజులకు రాజని, గలమెత్తి పాడాలిరా మహిమ ఘనత నీకని, లోకాన చాటాలిరా త్వరలో రానున్నాడని. మాట మాత్రం సెలవీయగా సమాధిలోని లాజరు బయటకొచ్చెను, చిన్నదానలెమ్ము అనగా యాయీరు కూతురు తిరిగి లేచెను. మాట మాత్రం సెలవీయగా సమాధిలోని లాజరు బయటికొచ్చెను, చిన్నదానలెమ్ము అనగా యాయీరు కూతురు తిరిగి లేచెను. యేసయ్య మాటలో విడుదలున్నది, యేసయ్య స్పర్శలో స్వస్థతున్నది, యేసయ్య చూపులో క్షేమమున్నది, యేసయ్య ప్రేమలో ఆదరణ ఉన్నది, యేసయ్య మాటలో విడుదలున్నది, యేసయ్య స్పర్శలో స్వస్థతున్నది, యేసయ్య చూపులో క్షేమమున్నది, యేసయ్య ప్రేమలో ఆదరణ ఉన్నది. హల్లెలూయా.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మారంపల్లి గ్రామ ప్రజలకు శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. యేసు ప్రభుని గురించిన మాటలు మీతో పంచుకోవడానికి మీ మధ్యకు వచ్చాం. దయతో ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలు వినవలసిందిగా ప్రేమతో కోరుకుంటూ ఉన్నామండి.
బైబిల్ గ్రంథంలో ఒక మాట రాయబడింది, యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకోండి అని. యెహోవా ఉత్తముడని ఏం చేయాలండి? రుచి చూసి తెలుసుకోవాలి. మనం ఒక వ్యక్తి గురించి తెలుసుకోవాలి అంటే కనుక ఆ వ్యక్తితో ఏం చేయాలంటే సహవాసం చేయాలి, స్నేహం చేయాలి. ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు వివాహం చేసుకున్నప్పుడు ఇరువురు గురించి ఒకరి గురించి ఒకరు తెలియాలంటే ఏం చేయాలంటే వాళ్ళు ఇరువురు కలిసి ఏం చేయాలి? నడవాలి. అంటే వారు కొన్ని రోజులు స్టార్టింగ్ లో కొత్తగా ఉన్న కొన్ని రోజులు వాళ్ళు నడుస్తూ ఉండగా ఒకరి గురించి ఒకరు అర్థమవుతుంది. అంటే నా భార్య ఇది, నా భర్త ఇది, నా భర్త యొక్క ఇష్ట ఇష్టాలు ఇవి, నా భార్య యొక్క ఇష్ట ఇష్టాలు ఇవి అని చెప్పి. అలాగే తల్లిదండ్రులు పిల్లల్ని కంటారండి. కన్న తర్వాత వాళ్ళు ఎదుగుతూ ఉండగా వారి ఇష్ట ఇష్టాలు తల్లిదండ్రులు తెలుసుకోగలుగుతారు. ఎప్పుడు తెలుసుకోగలుగుతారంటే బిడ్డలు తల్లిదండ్రుల దగ్గర ఉన్నప్పుడు, వాళ్ళు వాళ్ళ ఆల్లాపాల్లా చూస్తూ ఉన్నప్పుడు, వారు ఎదుగుతున్నప్పుడు వారి ఆలోచనలు బట్టి, వారి పనులు బట్టి, వారి మాటలను బట్టి వారి ఇష్ట ఇష్టాలు తెలుసుకుంటూ ఉంటారు. ఒక వ్యక్తిని మనం అంచనా వేయాలంటే తను మంచి వ్యక్తి లేదా చెడ్డ వ్యక్తి, లేకపోతే ఇతను ఎలాంటి పని చేయగలుగుతాడు, ఈ విధంగా ఇతనికి ఉపయోగపడతాడు అని మనం తెలుసుకోవాలి అంటే కనుక ఆ వ్యక్తి గురించి మనకు అన్ని తెలుసున్నప్పుడు మాత్రమే ఆ వ్యక్తిని మనం ఒక అంచనా వేయగలుగుతాం. ఇక్కడ బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట ఏంటంటే యెహోవా ఉత్తముడని ఏం చేయాలంట? రుచి చూసి తెలుసుకోవాలి. ఉత్తమము అంటే మంచిదండి, ఎటువంటి వంకర లేనిది, ఎటువంటి ఆటంకం లేనిది, ఎటువంటి కూడా తేడా లేనిది. అంటే ఉత్తమము అంటే మంచిది అని అర్థము. ఇప్పుడు మనం ఒక మాట కనుక గమనించినట్లయితే కనుక బైబిల్ గ్రంథంలో ప్రారంభంలో ఏం తెలియజేస్తున్నాడంటే దేవుడు లోకమును, దేవుడు భూమి ఆకాశంలో సృజించాను అని చెప్పి అంటే దేవుడు ఏం చేశాడంటే స్టార్టింగ్ లో బైబిల్ గ్రంథంలో మొదటిగా రాయబడి ఉంటది ఏంటంటే దేవుడు సర్వ సృష్టిని కూడా కలగజేశాడు. సృష్టికర్త అయిన దేవుడుగా బైబిల్లో మనకి దేవుడు పరిచయం అవుతాడండి. ఆయన ఏం చేశాడంటే తన రూపంలో తన స్వరూపంలో తన పోలిక చొప్పున ఏం చేశాడంటే నరుని చేశాడు. నరుని చేసిన తర్వాత నరునికి ఏం చేశాడంటే మొత్తం అధికారం, సృష్టి అంతటి మీద అధికారం ఇచ్చాడు. అధికారం ఇస్తే ఆ నరుడు ఏం చేశా అనుకున్నాడు కదా, నాకు దేవుడు ఇంత గొప్ప అధికారాన్ని ఇచ్చాడు కదా అని మనసులో అహం వచ్చింది, అహంకారం వచ్చింది, గర్వం వచ్చింది. దేవుడి మాటను వినకుండా అవిధేయుడిగా జీవించడం ప్రారంభించాడండి. దేవుని మాటకు లోబడడం మానేసి, సృష్టికర్త అయిన దేవుని మాట వినడం మానేసి తన సొంత చిత్తాన్ని చేయడం ప్రారంభించాడు. తన సొంత ఆలోచన ఆధారం చేసుకోవడం ప్రారంభించాడు. ప్రారంభించి ఏం చేశాడంటే దేవుడికి దూరం అయిపోయాడండి. దేవుడి ప్రేమకు దూరం అయిపోయాడు. అప్పుడు దేవుడు అనుకున్నాడు కదా, నా ప్రజలు నాకు దూరం అయిపోయారు, మళ్ళీ వీళ్ళ దగ్గరికి రావాలి. ఈ పాపంలో పడిపోతూ నాకు దూరం అయిపోయే లోకంలో జీవిస్తూ పాపాన్ని శాపాన్ని కొని తెచ్చుకుంటున్న మానవుడు నా దగ్గరికి రావాలంటే నా స్వహస్తాలతో నా రూపంలో నా స్వరూపంలో నా పోలిక చొప్పున చేసుకున్న ఈ నరుడు తిరిగి నా దగ్గరికి రావాలి అంటే ఏ పాపంలో అయితే నరుడు పడ్డాడో, ఏ శాపాన్ని అయితే కొని తెచ్చుకున్నాడో ఆ పాపం నుంచి, ఆ శాపం నుంచి విడిపించాలని దేవుడు అనుకుని తన ప్రియ కుమారుడైన యేసు ప్రభువుని ఈ లోకానికి పంపించినట్లుగా మనం చూస్తున్నామండి. ఆయన ఈ లోకానికి రావడానికి గల కారణం ఏంటంటే ప్రేమ అండి. ఎందుకంటే దేవుడు ప్రేమించాడు కాబట్టి ప్రేమ స్వరూపి దేవుడు అని ఒక మాట రాయబడి ఉంటది. ఆయన ప్రేమ స్వరూపి. ఆయనకి ఎన్నో పేర్లు ఉన్నాయి. దాంట్లో మొదటి పేరు ఏంటంటే ఏం చెప్పుకోవచ్చు అంటే యేసు ప్రభువారు ప్రేమ స్వరూపి, ప్రేమ కలిగిన వాడండి. ఎవరినైనా ప్రేమిస్తాడండి, ఎలాంటి వారినైనా ప్రేమిస్తాడండి. ఆయన ప్రేమ కలిగిన దేవుడుగా ఉన్నాడండి. మరి ఆయన రుచి చూసి తెలుసుకోవాలంటే మనం ఆయన దగ్గరికి రావాలి కదండి. ఆయనలో ఉన్న ప్రేమ ఏంటో మనం తెలుసుకోవాలి కదా. ఆయనలో ఉన్న ప్రేమను మేము తెలుసుకున్నాం, ఆయనలో ఉన్న గుణాలను మేము తెలుసుకున్నాం, ఆయనలో ఉన్న స్వభావం ఏంటో మేము తెలుసుకున్నాం. ఒక్క గుణము కాదండి ఆయనలో ఉన్నది. ఆయన ప్రతి విషయంలో కూడా జీవించి 33.5 సంవత్సరాలు జీవించి చూపించాడండి. ఆయన ప్రేమ మూర్తిగా అనేక మందిని ఆదరించాడండి. సమాధానకర్తగా అనేక మందికి సమాధానాన్ని ఇచ్చాడు. శాంతిమూర్తిగా అనేక మందికి శాంతినిచ్చాడండి. అంత మాత్రమే కాదు, ఆయన ఏం చెప్తాడో తెలుసా? నీ శత్రువుని ప్రేమించాలి, నీ శత్రువు కోసం ప్రార్థన చేయాలి, నీ ఇరుగు పొరుగు వారిది ఏది కూడా నువ్వు ఆశించకూడదు అని చెప్తాడు. ఆయనలో ఉన్న మంచి గుణం ఇంకోటి ఏంటంటే ఆయన శత్రువులు కూడా ప్రేమించే వ్యక్తి అండి. శత్రువులు కూడా ఆయన ప్రేమిస్తాడండి. ఈ రోజు మన ఇంట్లో ఉన్న వారిని మనం ప్రేమించలేకపోతున్నాం. భార్య, భర్త, బిడ్డలు, తల్లిదండ్రులు, ఇరుగు పొరుగు వారు, తోటికోడలు, అత్తాకోడలు, ఏ ప్రేమ చూసినా కానీ స్వార్థము, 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 అసూయ ఇవే కనిపిస్తున్నాయి. కానీ నిస్వార్థముగా ప్రేమించే ప్రేమలు ఎక్కడా లేదండి. ఏదో కోరుకునే ప్రేమే, ఏదో ఆశించే ప్రేమే. ఉదయం భర్త బయటికి వెళ్తే భార్య నా భర్త ఎప్పుడు వస్తాడా, నాకేం తెస్తాడా అని ఎదురు చూస్తా ఉంటది. కానీ నా భర్త క్షేమంగా ఉన్నాడా, క్షేమంగా వస్తున్నాడా, ఆరోగ్యంగా ఉన్నాడని ఆలోచించే భార్యలు ఎంతమంది ఉన్నారండి. నా భర్త నన్ను ప్రేమిస్తాడు కాబట్టి నేను నా భార్యని నా భార్య నేను ప్రేమిస్తాను కాబట్టి నా భర్త నన్ను ప్రేమిస్తాడు అంటే ఏదో ఒక స్వార్థమేనండి. ఏ ప్రేమలో చూసినా కానీ నిజాయితీ కనిపించట్లేదు. కానీ యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి నువ్వెవరో తెలియకపోయినా, నీ స్వభావం ఏంటో తెలియకపోయినా ఆయన నిన్ను ప్రేమించాడంటే, నువ్వు ఆయన దగ్గరికి రాకపోయినా ఆయన నిన్ను ప్రేమించాడంటే ఒకసారి ఆలోచించండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. నీకు ఆయన తెలియకపోవచ్చు, కానీ ఆయన నీకు తెలుసండి. ఆయనకి అందరూ తెలుసు, అందరి హృదయము కూడా ఆయనకి తెలుసండి. ఆయన శత్రువుని కూడా ప్రేమించమంటున్నాడు. మరి మనం ప్రేమిస్తామా అండి శత్రువుని? మన ఇరుగు పొరుగు వారిని ప్రేమించలేం కదా, మన శత్రువుని ఎవరు ప్రేమిస్తారండి? ఈనాడు శత్రు ప్రేమలు ఎన్నో కుటుంబాలు ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న ప్రేమలు, మన శత్రు ప్రేమలు ఉంటాయండి. ఎంతో పగ పెంచుకుంటాం వారి మీద. కానీ యేసు ప్రభు నీ శత్రువుని నువ్వు ప్రేమించు, నీ ఇరుగు పొరుగు వారిని నువ్వు ప్రేమించు, నీ పొరుగు వారి దగ్గరకు వచ్చినప్పుడు ఖచ్చితంగా వాడికి సహాయం చెయ్యి అని చెప్తున్నాడండి. ఆయన ఎంత ఉత్తముడో కదండి. ఎవరున్నారండి ఈ లోకంలో? ఒక కులానికి సంబంధించిన దేవుడు కాదు, ఒక మతానికి సంబంధించిన దేవుడు కాదు, ఒక జాతికి సంబంధించిన దేవుడు కాదు, ఒక వర్గానికి సంబంధించిన దేవుడు కాదు. మన మనుషులుగా తారతమ్యం చూస్తామండి. ఒక వర్గంలో ఉన్న వారిని మనం ప్రేమిస్తాం, మన కులంలో ఉన్న వారిని మనం ప్రేమిస్తాం, మన కులం వారైతేనే మనం వాళ్ళ ఇంటికి వెళ్తాం, ఇతరుల ఇంటికి మనం వెళ్ళమండి. కానీ యేసు ప్రభు అలా కాదండి, అందరినీ ప్రేమిస్తున్నాడు. ఆయన ఎంత ఉత్తముడంటే ఆయన నిజంగా లోకంలో పక్షపాతం లేని దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే అని పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తుందండి. ఆ రుచి మేము తెలుసుకున్నాం, ఆయన ప్రేమను మేము తెలుసుకున్నామండి. ఆయన ఎంతగా ప్రేమించాడంటే ప్రతి ఒక్కరి కోసం ప్రాణం పెట్టే అంతగా ప్రేమించాడు. నీకోసం నీ భర్త ప్రాణం పెడతాడమ్మా? నీకోసం నీ భార్య ప్రాణం పెడుతుందా? నీ పిల్లలు మీకోసం ప్రాణం పెడతారా? లేదంటే మీరు అనుకుంటున్నారే, మీరు సంపాదిస్తున్నారే, ఈ ధనము ఈ బలగము ఏదైనా మీ ప్రాణాన్ని కాపాడగలుగుతాయా? మీరు చెప్పండి ఒకసారి.
వెనకాల ఆంటీ దగ్గర.
దేన్నైనా ప్రాణంతో దేన్నైనా కొనుక్కోగలుగుతామో? కొనుక్కోలేమండి. డబ్బుతో ఈ లోకంలో ఏదైనా కొనుక్కోవచ్చేమో, కానీ ప్రాణాన్ని మాత్రం మనం కొనుక్కోలేము. ప్రాణము దేవుడు మనకిచ్చిన గొప్ప వరము. ఇంకా చెప్పాలంటే దేవుడు ప్రాణం మనకిచ్చిన గొప్ప దానం అండి. ఆయన మనకు దానం చేశాడు కాబట్టి మనము ప్రాణంతో బ్రతకగలుగుతున్నామండి. మరి దేవుడు ఎంత దానం మనకు ప్రాణాన్ని ప్రాణంగా పోస్తే మరి మనము మన ప్రాణాన్ని ఏ విధంగా కాపాడుకుంటున్నాం, ఏ విధంగా మనం రక్షించుకుంటున్నాం? ఈ లోకంలో మనం పాపం చేత శాపం చేత మరణాన్ని కొని తెచ్చుకున్నాం. మరి ఆ మరణంలోనే మనం మరణిస్తే మనము దేవుడి దగ్గరికి ఎలా వెళ్తామండి? దేవుడిని ఎలా తెలుసుకుంటామండి? ఆయన మనకి ఎందుకు వచ్చాడు ఈ లోకానికి ఎలా మనకు అర్థమవుతుందండి? కాబట్టి ఆయన ఈ లోకానికి వచ్చి 33.5 సంవత్సరాలు మనుషుడిగా జీవించాడు. 3.5 సంవత్సరాలు ఆయన పరిచర్య చేసి యుక్త వయసులోనే ఆయన ఈ లోకంలో మనందరి కోసం ప్రాణం పెట్టాడే. ఆయన రక్తం ద్వారా మనందరికీ పాప విమోచన కలుగుతుంది. కాబట్టి ప్రియ సహోదరి, ఆ యెహోవాను మేము రుచి చూసి తెలుసుకున్నాం. ఆయన ఉత్తముడని మేము తెలుసుకున్నాం. ఆయనలో ఉన్న గుణగుణాలు మా జీవితాన్ని మార్చే, ఆయనలో ఉన్న స్వభావం మా జీవితాన్ని మార్చే, మా పాప స్వభావాన్ని మేము తెలుసుకున్నాం. మా శాపం కోసం ఆయన ఈ లోకానికి వచ్చాడని మేము తెలుసుకున్నాం. మిమ్మల్ని కూడా ఆయన ప్రేమిస్తున్నాడు. రెండు చేతులు చాపి మిమ్మల్ని పిలుస్తున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఆ యేసయ్య మీకోసం ఈ లోకానికి వచ్చాడని విశ్వసించండి. మీ నోటితో యేసు ప్రభు నన్ను ఈ లోకాన్ని నన్ను ప్రేమించాడని మీరు నమ్మినట్లయితే కనుక, మీరు రుచి చూసి ఆయన తెలుసుకున్నట్లయితే కనుక, ఆయన దగ్గర కనుక మీరు వస్తే కనుక ఆయన మిమ్మల్ని కుమారుడిగా కుమార్తెగా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. అటు కృపై గ్రామ ప్రజలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను ప్రభా. ఇప్పటి వరకు నాయన నీ మాటలు విన్న ఈ ప్రజలను ఒక్కసారి దర్శించమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. నీ మాటల్లోని సత్యాన్ని గ్రహించుకొనగలిగే ఆత్మీయ నేత్రాలు తెరవండి ప్రభా. ఎవరైతే నాయన ఈ శబ్ద యంత్రం ద్వారా విన్నారో తండ్రి, వాళ్ళ హృదయాన్ని నీవు దర్శించమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. పరిశుద్ధాత్మడానికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకొనుడని ప్రభా దేవుని వాక్యం సెలవిస్తూ ఉండగా తండ్రి, మరి నాయన దానిలోని మేము సత్యాన్ని గ్రహించుకుని మేము తెలుసుకున్నాం ప్రభా. అలాగే ఈ ప్రజలను కూడా నాయన తెలుసుకోవడానికి కావాల్సిన నీ కృపను అనుగ్రహించమని ఈ మారంపల్లి గ్రామ ప్రజలందరినీ కూడా నీవు దర్శించమని వేడుకుంటూ ఉన్నాను తండ్రి. అయ్యా నీకు వందనములు చెల్లిస్తూ ఉన్నాను నాయన. ఇక్కడ ప్రకటించిన ఈ సువార్త అంతటినీ కూడా నాయన నీ ప్రజల హృదయాల్లో నీ కార్యాలు జరిగించమని వేడుకుంటూ ఉన్నాను. పరిశుద్ధాత్ముడానికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. మీరే జ్ఞాపకం చేసుకోమని, ఈ గ్రామానికి క్షేమాన్ని దయచేయమని వేడుకుంటూ నీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ మా రక్షకుడైన యేసుక్రీస్తు సర్వశక్తిగల నామంలో ప్రార్థించి బ్రతిమలాడి వినయంతో వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
అందరికీ వందనాలు.
అందరికీ వందనాలు.